Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. గురు పూర్ణిమ నాడు 4 శుభయోగాలు. గురువును ఇలా పూజిస్తే అందమైన భవిష్యత్తు మీ సొంతం. హిందూ మతంలో గురు పూర్ణిమ పండుగ చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ పండుగను ప్రతి సంవత్సరం ఆషాఢమాసం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున పంచమ వేదం మహాభారతాన్ని మానవాళిగా అందించిన వేదవ్యాసుని జన్మదినమని హిందువుల నమ్మకం. అందుకే దీనిని వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. గురు పౌర్ణమి రోజున చేసే పూజలు, దాన ధర్మాలకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి తేదీ జూలై 20వ తారీఖున శనివారం నాడు సాయంత్రం 5:59 ప్రారంభమై జూలై 21వ తారీఖున ఆదివారం నాడు సాయంత్రం 3:46 ముగుస్తుంది. పెరుగుతున్న చంద్రుడిని దృష్టిలో ఉంచుకుని గురు పౌర్ణమి పండుగను జూలై 21వ తారీఖున జరుపుకుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురు పౌర్ణమి రోజున అనేక అరుదైన యాదృచ్ఛిక సంఘటనలు జరుగుతున్నాయి. దీంతో ఈ ఏడాది గురు పౌర్ణమికి ప్రాముఖ్యత మరింత పెరిగింది. ఏ యోగాలు ఏర్పడుతున్నాయంటే ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి పండుగను ఆషాఢమాసం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈసారి ఏడాది పౌర్ణమి రోజున ఉదయం 5:37 సర్వార్థ సిద్ధి యోగం ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ యోగం అర్ధరాత్రి 12:14 ముగుస్తుంది. దీనితో పాటు ఉత్తరాషాఢ నక్షత్రం తెల్లవారుజామున నుంచి అర్ధరాత్రి 12:14 వరకు ఉంటుంది. దీంతో పాటు శ్రవణ నక్షత్రం ప్రీతి యోగం కూడా ఏర్పడుతుంది. అంతేకాకుండా ఉదయం నుంచి రాత్రి 9:11 విష్కంభ యోగం ఉండనుంది. ఏ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలంటే గురు పౌర్ణమి రోజున శాస్త్రోక్తంగా గురువును, విష్ణువును పూజించిన వారికి మోక్షం లభించడమే కాదు, కెరీర్లో పురోగతికి మార్గం సుగమం అవుతుంది. గురు పౌర్ణమి రోజున గీతా పఠించిన తర్వాత కొంత సమయం పాటు గోవుకు సేవ చేయండి. ఇది కెరీర్లో లాభాలను అందిస్తుంది. వ్యాసపీఠం ఏర్పాటు చేసుకుని చందనంతో దానిపై 12 సరళ 12 క్షితిజ సమాంతర రేఖలను గీయండి. అనంతరం గురువును పూజకు శ్రీకారం చుట్టండి. పండ్లు, పువ్వులు, కుంకుమ, పసుపు మొదలైన పూజా సామాగ్రితో వేదవ్యాసుడిని పూజించండి. ఈ రోజున గురుదీక్ష తీసుకునే సంప్రదాయం కూడా ఉంది. గురు పౌర్ణమి రోజున పసుపు ధాన్యాలు, పసుపు వస్త్రాలు, పసుపు రంగు స్వీట్సు అవసరమైన వారికి దానం ఇవ్వండి. ఇది జాతకంలో గురుగ్రహాన్ని బలపరుస్తుంది. హిందూ మత గ్రంథాలలో గురువు మహిమ అనేక రూపాలలో వివరించబడింది. ప్రజలు తమ కృతజ్ఞతలను తెలియజేయడానికి గురు పౌర్ణమి రోజున గురువుకు ప్రత్యేక పూజలు చేయండి. గురువుకు కుంకుమ పెట్టి పూలమాల వేసి సత్కరించండి. దుస్తులు, పండ్లు, పూలు, బహుమతులు అందజేసి ఆశీర్వాదం అందుకోండి. గురు పౌర్ణిమ చరిత్ర ప్రాముఖ్యత ఏమిటంటే, గురు పౌర్ణమి విద్యార్థులు ఉపాధ్యాయుల మధ్య సంబంధాన్ని సూచిస్తుందని ఒక మత విశ్వాసం. నేటి కాలంలో విద్యార్థుల జీవితాల్లో ఉపాధ్యాయులదే కీలక పాత్ర అని పేర్కొన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు విలువలు, జీవన నైపుణ్యాలను పరిచయం చేస్తారు. ఇవి స్టూడెంట్స్ పెరిగే కొద్దీ బయట ప్రపంచంలో ఎలా జీవించాలో తెలియజేస్తుంది. బౌద్ధ మత స్థాపకుడు గౌతమ బుద్ధుడు ఈ రోజున తన మొదటి ఉపన్యాసం ఇచ్చాడని నమ్ముతారు. బోధి వృక్షం క్రింద జ్ఞానోదయం పొందిన 5 వారాల తర్వాత బుద్ధుడు బుద్ధగయ నుండి ఉత్తరప్రదేశ్లోని సారనాథ్కు మారాడు. అక్కడ పౌర్ణమి రోజున తన బోధనలను ప్రజలకు వినిపించాడు. అందుకే గౌతమ బుద్ధుని అనుచరులు ఆయనను ఆరాధించడానికి ఈ రోజున గురు పౌర్ణమిని బుద్ధ పౌర్ణమిగా జరుపుకుంటారు. బౌద్ధులకు ఆషాఢ పౌర్ణమి తిథి ముఖ్యమైనది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.